Welcome to ATV news Telugu. ఏపీలో రాజకీయ పరిస్థితి ఏ విధంగా ఉంది? పోలింగ్లో అంటే 13న జరగబోయే పోలింగ్లో ఏ పార్టీ అభ్యర్థి ఎక్కడెక్కడ అసెంబ్లీ స్థానాల వైజ్గా ఎక్కడ గెలవబోతున్నారు, ఏ పార్టీ విజయం సాధించబోతోంది, ఎవరు ఓటమి పాలవుతున్నారు అనే దాని మీద క్షేత్రస్థాయిలో సర్వే నిర్వహించడం జరిగింది. దీని మీద ఇప్పటికే రాయలసీమ, ఉత్తరాంధ్ర మొత్తం కూడా అన్నింటినీ కూడా ప్రకటించాం. దానికి ప్రేక్షకుల నుంచి కూడా విశేష స్పందన లభిస్తుంది. ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఉన్న 17 అసెంబ్లీ స్థానాల్లో ఏ విధంగా ఉంది అనే పరిస్థితి చూసినట్టయితే మంగళగిరి స్థానంలో ఈసారి అంటే మంగళగిరి స్థానం అనేది టీడీపీకి ఒక కీలకమైన స్థానం. ఎందుకంటే అక్కడి నుంచి నారా లోకేష్ బరిలో ఉన్నారు. ఇంతకుముందు మంగళగిరిలో నారా లోకేష్ ఓడిపోవటం కూడా అక్కడ ఒక సమస్యగానే, అంటే టీడీపీకి పెద్ద లోటుగానే అక్కడ చెప్పాలి. అయితే ఈసారి దానిని అధిగమించి మంగళగిరిలో టీడీపీ గెలిచే అవకాశం అయితే నారా లోకేష్ గెలిచే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే వైసీపీ క్యాండిడేట్ని మార్చటం, తర్వాత ఇంతకుముందు ఉన్న అభ్యర్థి ఎమ్మెల్యే ఉన్న అభ్యర్థిని మళ్ళీ పార్టీ మారటం, తర్వాత మళ్ళీ వైసీపీలోకి రావటం, ఈ పరిణామాల నేపథ్యంలో వైసీపీ అభ్యర్థి లావణ్య కన్నా నారా లోకేష్కే గెలుపు అవకాశాలు అయితే మంగళగిరిలో కనిపిస్తున్నాయి. దానికి తోడుగా అమరావతి రాజధాని ఎఫెక్ట్ కూడా ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. మరో నియోజకవర్గం తెనాలి. తెనాలి నియోజకవర్గం మొత్తం జనసేన కీలక నేత జనసేన నుంచి నాదెండ్ల మనోహర్ పోటీ చేస్తున్నారు. అదేవిధంగా వైసీపీ నుంచి అన్నాబత్తుని శివకుమార్ పోటీలో ఉన్నారు. ఇక్కడ కూడా వైసీపీ టీడీపీ అంటే కూటమి, అంటే జనసేన టీడీపీ కూటమి వైసీపీ మధ్య పోటీ, హోరాహోరీ పోటీ ఉన్న జనసేన ఒక ప్రాబల్యం ఉండటం, తర్వాత నాదెండ్ల మనోహర్ ఒక సీనియర్ నేతగా ఉండటం, స్థానికంగా ఉన్న నేత కావటంతో ఇదంతా ఇది మొత్తం ప్లస్ పాయింట్లుగా మారే అవకాశం ఉంది. తెనాలి నియోజకవర్గంలో జనసేన గెలిచే అవకాశాలు అయితే మనకి కనిపిస్తున్నాయి. మరో నియోజకవర్గం పెదకూరపాడు. పెదకూరపాడు విషయంలో వైసీపీ కంచుకోటగా ఉన్న నియోజకవర్గంగా భావిస్తున్నారు. అక్కడ వైసీపీ పరిస్థితులు అయితే ప్రస్తుతం అనుకూలంగా కనిపిస్తున్నాయి. టీడీపీకి చెందిన భాష్యం ప్రవీణ్, వైసీపీ నుంచి నంబూరి శంకర్రావు బరిలో ఉన్న వైసీపీ గెలుపు అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరో కీలకమైన స్థానం గుంటూరు పరిస్థితిని చూసినట్టయితే అక్కడ హోరాహోరీ పరిస్థితే కనిపిస్తుంది. ఇక్కడ పిడుగురాళ్ల మాధవి టీడీపీ నుంచి, విడుదల రజని వైసీపీ నుంచి పోటీ చేస్తున్నారు. అయితే ఇక్కడ విడుదల రజనీని ఇంకో స్థానం నుంచి గుంటూరు తీసుకొచ్చి పోటీ చేయటం అయితే అక్కడ వైసీపీ నేతలు కొంత సహకరించే పరిస్థితి లేదు అన్న నేపథ్యంలో అక్కడ మాత్రం హోరాహోరీ అంటే మొత్తం ఇంతకు ముందులాగా వైసీపీ హవా కొనసాగే పరిస్థితి అయితే అక్కడ కనిపించడం లేదు. ఇంకో నియోజకవర్గం తాడికొండ. ఈ తాడికొండ నియోజకవర్గ విషయంలో టీడీపీ విజయావకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక్కడ టీడీపీ నుంచి తెనాలి శ్రవణ్ కుమార్ గెలిచే అవకాశాలు కనిపిస్తున్నాయి. వైసీపీ నుంచి మేకతోటి సుచరిత ఆ పోటీలో ఉన్నారు. అయితే ఇక్కడ మంత్రిగా సుచరిత మంత్రిగా ఉన్న సమయంలో అభివృద్ధి ఏమీ చేయలేదు అనే ఆరోపణలు ఎదుర్కోవటం, వైసీపీ శ్రేణులు సహకరించకపోవటం అనేది కూడా ఆమెకు మైనస్ పాయింట్గా ఇక్కడ మనం చెప్పొచ్చు. స్థానికంగా కూడా అదే అభిప్రాయం ఉండటంతో ఈ మొత్తం కూడా టీడీపీ తాడికొండలో విజయం సాధించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మరో నియోజకవర్గం పొన్నూరు. పొన్నూరులో ధూళిపాళ నరేంద్ర బలమైన టీడీపీ అభ్యర్థిగా ఉన్నారు. అక్కడ వైసీపీ నుంచి అంబటి మురళి ఆయన్ని బరిలో ఎదుర్కొంటున్నారు. అయితే ఇక్కడ టీడీపీకే ప్లస్ పాయింట్గా ఉంది. టీడీపీ శ్రేణులు ఉత్సాహంగా ఉండటం, ఎక్కువ ఇక్కడ బలం పుంజుకోవటం అనేది అయితే పొన్నూరులో టీడీపీకి కలిసి వచ్చే అంశంగా కనిపిస్తోంది. మరో నియోజకవర్గం వేమూరు. వేమూరు విషయంలో ఇది కూడా టీడీపీ ఖాతాలోకి వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. ఇక్కడ టీడీపీ నుంచి నక్కా ఆనందబాబు పోటీ చేస్తున్నారు. వైసీపీ నుంచి వరికూటి అశోక్ కుమార్ అక్కడ. అయితే ఈ నక్కా ఆనందబాబు సామాజిక వర్గానికి చెందిన ఓటర్లు ఎక్కువగా ఉండటం అనేది టీడీపీ అభ్యర్థికి కలిసొచ్చే అంశంగా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ మరో నియోజకవర్గం రేపల్లె. రేపల్లె విషయానికి వస్తే రేపల్లె కూడా టీడీపీ ఖాతాలోకి వెళ్తుంది. ఇక్కడ బలమైన నేతగా అనగాని సత్యప్రసాద్ మరోమారు విజయం సాధించే అవకాశం అయితే రేపల్లెలో కనిపిస్తుంది. వైసీపీ నుంచి ఏవూరి గణేష్ బరిలో ఉన్నా సరే ఇక్కడ మొత్తం అనగాని సత్యప్రసాద్కే ప్రజాదరణ ఎక్కువగా ఉన్నట్లుగా మనకి రేపల్లె ముఖచిత్రం అయితే చెప్తోంది. మరో నియోజకవర్గం బాపట్ల విషయానికి వస్తే బాపట్లలో హోరాహోరీ పరిస్థితి కనిపిస్తుంది. ఇద్దరు అంటే టీడీపీ నుంచి నరేంద్ర వర్మ, వైసీపీ నుంచి కోన రఘుపతి పోటా పడుతున్నారు. ఇద్దరు కూడా ఒక సీనియర్ నేతలే అయినా కోన రఘుపతి కొంత అంటే ఇద్దరికీ కూడా ఇక్కడ ఎవరికి స్పష్టమైన మెజార్టీ అయితే ఇక్కడ ప్రజల్లో కనిపించడం లేదు. చివరి క్షణంలో మారే పరిస్థితులను ఆధారంగా ఇక్కడ రిజల్ట్ అయితే ఉండే పరిస్థితి కనిపిస్తుంది. బాపట్లలో మొత్తం మీద హోరాహోరీ పరిస్థితే మనకి కనిపిస్తుంది. మరో నియోజకవర్గం పత్తిపాడు. పత్తిపాడు నియోజకవర్గానికి వచ్చినట్టయితే ఇది టీడీపీ ఖాతాలోకే వెళ్ళే పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ ఆ టీడీపీ నుంచి పోటీ చేస్తున్న బోర్ల రామాంజనేయులు విజయం సాధించే అవకాశం కనిపిస్తుంది. వైసీపీ నుంచి బాలసాని కిరణ్ కుమార్ పోటీలో ఉన్నారు. అయితే ఇక్కడ పత్తిపాడులో టీడీపీ కొంత ముందంజలో ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. మరో నియోజకవర్గం గుంటూరు అర్బన్, గుంటూరు సిటీ నియోజకవర్గానికి చూసినట్లయితే ఇక్కడ వైసీపీ గెలిచే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ అహ్మద్ నాజీర్ టీడీపీ నుంచి పోటీ చేస్తున్నారు, షేక్ నూరి ఫాతిమా వైసీపీ నుంచి పోటీ చేస్తున్నారు. అయితే ఇక్కడ మైనార్టీ ఓట్ల ప్రాబల్యం అయితే వైసీపీ మైనార్టీ ఓట్లన్నీ వైసీపీకి అనుకూలంగా ఉండటం నేపథ్యంలో ఇదైతే గుంటూరు సీటు వైసీపీ ఖాతాలోకి వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. ఇంకో కీలకమైన నియోజకవర్గం చిలకలూరిపేట నియోజకవర్గానికి సంబంధించి ఇక్కడ టీడీపీ అభ్యర్థి పత్తిపాటి పుల్లారావు, మొత్తం పత్తిపాటి పుల్లారావుకి విజయావకాశాలు కొద్దిగా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక్కడ వైసీపీ నుంచి కావటి శివనాగ మనోహర్ నాయుడు పోటీలో ఉన్న సీనియర్ నేతగా పత్తిపాటి పుల్లారావు అయితే చురుకుగా మొదటి నుంచి తెలుగుదేశం యాక్టివిటీలో పాల్గొన్నారు. మంత్రిగా కూడా ఆయన పనిచేసిన అనుభవం, అక్కడ నియోజకవర్గంతో ఉన్న పరిచయం, ఇదంతా కూడా పత్తిపాటి పుల్లారావుకి విజయావకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. మరో నియోజకవర్గం నరసరావుపేట. నరసరావుపేట నియోజకవర్గంలో హోరాహోరీ పరిస్థితి కనిపిస్తుంది. అక్కడ టీడీపీ నుంచి చదలవాడ ఆనందబాబు, వైసీపీ నుంచి గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఇద్దరు పోటీ పడుతున్నారు. అయితే ఇక్కడ టీడీపీ వైసీపీల మధ్య హోరాహోరీ పరిస్థితి మనకి కనిపిస్తుంది. ఇంకో కీలకమైన నియోజకవర్గం సత్తెనపల్లి. సత్తెనపల్లిలో ఇక్కడ కన్నా లక్ష్మీనారాయణ అంటే ఇంతకుముందు బీజేపీలో ఉన్నారు, తర్వాత మళ్ళీ వైసీపీలోకి, తరువాత మళ్ళీ టీడీపీలోకి వచ్చి టీడీపీలో కీలక నేతగా ఉన్నారు. అయితే బలమైన నేతగా మాజీ మంత్రిగా అతనికి పేరుంది. అయితే వైసీపీ నుంచి మంత్రి అంబటి రాంబాబు గతంలో గెలిచారు. ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్న అంబటి రాంబాబుకైతే విజయావకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. మరో నియోజకవర్గం వినుకొండ. వినుకొండ విషయానికి వస్తే ఇక్కడ కూడా హోరాహోరీ పరిస్థితి కనిపిస్తుంది. టీడీపీ నుంచి జీవి ఆంజనేయులు, తరువాత వైసీపీ నుంచి బొల్లా బ్రహ్మనాయుడు, ఇద్దరి మధ్య కూడా ఇద్దరు సీనియర్ నేతల మధ్య హోరాహోరీ పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ క్లియర్ కట్ ప్రజల అభిప్రాయం మాత్రం క్షేత్రస్థాయిలో తెలవటం లేదు. ఆఖరి క్షణంలో ఎవరు ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది అనేది అయితే తేలాల్సి ఉంది. ఇంకో నియోజకవర్గం గురజాల. గురజాల నియోజకవర్గం టీడీపీకి అనుకూలంగా ఉంది. అయితే యరపతినేని శ్రీనివాసరావు టీడీపీ తరఫున, కాసు మహేష్ రెడ్డి వైసీపీ తరఫున పోటీ చేస్తున్నారు. అయితే గతంలో గత ఎన్నికల్లో వైసీపీ ఈ సీటు గెలుచుకున్నా సరే యరపతినేని మీద కొంత ఉన్న ఇప్పుడు ఉన్న మారిన పరిస్థితుల నేపథ్యంలో మిగతా ఆ విషయాలన్నింటినీ కూడా పరిగణనకు తీసుకుంటే టీడీపీ ఎడ్జిలో ఉండే అవకాశం కూడా గురజాల్లో కనిపిస్తుంది. ఇక్కడ మరో నియోజకవర్గం చివరిగా మాచర్ల విషయానికి వస్తే మాచర్లలో కూడా హోరాహోరీ పరిస్థితే మనకి కనిపిస్తుంది. టీడీపీ నుంచి జూలకంటి బ్రహ్మానందరెడ్డి, వైసీపీ నుంచి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఇద్దరు కూడా పోటీ పడుతున్నారు. అయితే ఇక్కడ కూడా హోరాహోరీ, మాచర్లలో కూడా హోరాహోరీ పరిస్థితి కనిపిస్తుంది. ఏ పార్టీకి కూడా స్పష్టమైన గెలుపు ఈ మాచర్ల నియోజకవర్గంలో కనిపించడం లేదు. అయితే మొత్తం మీద గుంటూరు జిల్లాలో ఉన్న 17 నియోజకవర్గాల్లో, ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఉన్న 17 నియోజకవర్గాల్లో చూసినట్టయితే వైసీపీ 3 స్థానాలు స్పష్టంగా గెలిచే అవకాశం కనిపిస్తుంది.
టీడీపీ కూటమి 9.
హోరాహోరీగా 5 స్థానాలు మాత్రం హోరాహోరీగా ఉన్నాయి. అయితే అక్కడ గెలిచే ఎవరి పరిస్థితి, గెలిచే ఎంత మేరకు వైసీపీ గెలుస్తుంది అనే దాని మీద ఉంది. కాకపోతే గుంటూరు, కృష్ణా జిల్లాల్లో ఈ మొత్తం రాజధాని ఎఫెక్ట్, అమరావతి ఎఫెక్ట్ అయితే వైసీపీ మీద పడే అవకాశం అయితే మనకి స్పష్టంగా కనిపిస్తుంది. ఇది ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఉన్న 17 నియోజకవర్గాల పరిస్థితి. తెలుగు రాష్ట్రాల్లో రాజకీయ పరిస్థితులని, జాతీయ రాజకీయాలని పూర్తి స్థాయిలో సమగ్ర విశ్లేషణ చేస్తూ ఎప్పటికప్పుడు మీ ముందుకు తెస్తున్న ATV news తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. మాకు అండగా నిలవండి, మద్దతు ఇవ్వండి.